కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు సన్న వడ్లతో పాటు దొడ్ల వడ్లకు 500 రూపాయల బోనస్ ఇవ్వాలని ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి అన్నారు. భారతదేశంలో వరి సాగు చేయడంలో 14వ స్థానం నుంచి 2వ స్థానానికి రావడం మాజీ సీఎం కేసీఆర్ కృషియేనని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి అన్నారు. సోమవారం సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలంలోని కొమరవెల్లి, ఐనాపూర్, కిష్టంపేట గ్రామాల్లో బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పల్లా మాట్లాడుతూ రాష్ట్రంలో కేసీఆర్ హయాంలో 7,500 వడ్ల కొనుగోలు ప్రారంభించడం జరిగిందని, నేటికి కొనసాగుతుండటం చాలా సంతోషకరమన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం 2023 మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల ప్రకారం సన్న వడ్లతో పాటు దొడ్ల వడ్లు బోనస్ 500 ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కొన్ని ప్రాంతాల్లో సన్న వడ్లకు రావాల్సిన బోనస్ ఇప్పటి వరకు రైతులకు మంజూరు కాలేదని తెలిపారు. ధాన్యం కొనుగోలులో ఎలాంటి దోపిడీ లేకుండా అన్ని రకాల చర్యలు చేపట్టాలని అధికారులకు తెలియజేయడం జరిగిందని అన్నారు. తపస్పల్లి రిజర్వాయర్ గుండా కుడి ఎడమ కాల్వల గుండా నీరు లీకేజీలు ఏర్పడి వృధాగా పోతున్నాయన్నారు. రిజర్వాయర్లో నీటిని వృధా చేయకుండా నిల్వ చేసి రానున్న యాసంగిలో వరి సాగుకు ఉపయోగించుకునేలా నీటిపారుదల శాఖ అధికారులు చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి ఆదేశించారు.
ఈ ప్రొక్యూర్మెంట్ అనేది ఒక ఆర్గనైజ్డ్గా తీసుకురావడం జరిగింది. గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడే ప్రతిరోజు కూడా సమీక్షించి దరిదాపుగా 7,500 కేంద్రాలు ఆనాడు స్టార్ట్ చేశారు. ఇవాళ కూడా ఆ 7,500 కేంద్రాలు దరిదాపుగా కొనసాగుతున్నాయి. సంతోషం. అయితే 2023 కంటే ముందు ఎలక్షన్ల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒకవేళ అధికారంలోకి వచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక 500 రూపాయలు బోనస్ ఇస్తామని కూడా చెప్పారు. దొడ్డు ఓట్లకు కూడా ఇస్తామని చెప్పి కూడా చెప్పారు. కానీ దురదృష్టవశాత్తు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఓన్లీ సన్న ఓట్లకే ఇవ్వడం జరుగుతున్నది. నేను రైతులందరి తరఫున ఇప్పుడు ఇక్కడికి వచ్చినట్లయితే రైతులు అడుగుతున్నారు, మాకు దొడ్డోట్లో కూడా ఇచ్చినట్టు మీరు అడగండి సార్ అని చెప్పేసి అంటున్నారు. ఏదైతే ఆనాడు హామీ ఇచ్చిండ్రో హామీని పూర్తి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ప్రభుత్వంలోకి ఎక్కిన వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా, హామీ ఇచ్చిన విధంగా, ప్రమాణం చేసిన విధంగా ఇవాళ దొడ్డు వడ్లకు కూడా 500 రూపాయలు బోనస్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. గతంలో సన్న వడ్లకు ఇవ్వాల్సిన బోనస్ కూడా ఇంకా బకాయిలు ఉన్నాయని చెప్పి తెలుస్తున్నది. అది ఇమీడియట్గా ఇచ్చేయాలి. ఈ దొడ్డు వడ్లకు సంబంధించింది కూడా కొత్త కూడా తీసుకురావాలి. మొత్తం కూడా వాళ్ళకు కూడా ఈ 500 బోనస్ ఇవ్వాలి. మేము 2015 తర్వాత మన రాష్ట్రంలో ఆనాడు 14వ ప్లేస్లో ఉండే సాగు విస్తీర్ణాన్ని 2వ నెంబర్కు తీసుకురాగలిగినాం. ఉత్పాదకత 15 ఉంటే అది కూడా రెండో స్థానానికి తీసుకురాగలిగినాం. ఈ రెండు కలిపి ఉత్పత్తి చూసినట్లయితే భారతదేశంలోనే తెలంగాణ వరి ఉత్పత్తిలో నెంబర్ 1గా గత కేసీఆర్ ప్రభుత్వమే తీసుకొచ్చిండ్రు. అది ఇప్పుడు కొనసాగాల్సిన అవసరం ఉన్నది. దానికి కావాల్సిన సాగునీరు మేనేజ్మెంట్, ఉన్న చెరువులకు నీళ్లు నింపుకోవడం. ఇలా తపాస్పల్లిలో నీళ్లు లేటుగా వస్తున్నాయి. ఆ వచ్చిన నీళ్లు కూడా ఇలా మళ్ళీ వెళ్ళిపోతూ ఉన్నాయి. లెఫ్ట్ కెనాల్ కానీ రైట్ కెనాల్ ఈ రామ్సాగర్ నుంచి పోయేది కూడా చూసినట్లయితే ఇవాళ కూడా లీకేజీ సీపేజీ పేరు మీద మొత్తం కూడా నీళ్లు పోతున్నాయి. మళ్ళీ ఇవాళ ఈగ చెప్పినాం. అదేవిధంగా రైట్ కెనాల్కి సంబంధించిన నాగపూరి నుంచి పోయే దానిలో కూడా దరిదాపుగా ఇక్కడికి 4 వంతలు పోతున్నాయి. నీళ్లు అవసరం లేనప్పుడు కోతలకు వచ్చినప్పుడు బంద్ చేసుకొని మళ్ళా యాసంగి పంటకు మనం చేసుకోవాల్సిన అవసరం ఉన్నదని వాళ్ళందరికీ తెలుసు. అయినా కూడా యాజమాన్య పద్ధతులలో అధికారులు వైఫల్యం చెందుతున్నారు, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. కాబట్టి నీళ్లు వృధాగా పోతున్నాయి, అవసరమైనప్పుడు దొరకట్లేదు. కాబట్టి ఖచ్చితంగా రెండు డిమాండ్లు ఏదైతే దొడ్డు వడ్లకు 500 రూపాయలు కూడా ఇవ్వాలని చెప్పేసి రైతుల యొక్క కోరికని ప్రభుత్వం ముందు పెడుతున్నా, అదేవిధంగా తపాస్పల్లిలో నీళ్లను స్టోరేజ్ కంటిన్యూ చేసి యాసంగికి మంచిగా వచ్చినట్టు చేయాలని చెప్పేసి కూడా కోరుతూ, ఈ యొక్క డబ్బులు వీళ్ళకి వచ్చిన తర్వాత రైస్ మిల్లులకు ఇమ్మీడియట్గా కనెక్ట్ చేయాలి. అది ఐకేపీ కావచ్చు, పిఎస్సిఎస్ కావచ్చు, అది కనెక్ట్ చేసి ఇమ్మీడియట్గా దోపిడీ లేకుండా రైస్ మిల్లర్లు ఇష్టం వచ్చినట్టు చేయకుండా ఇక్కడుండే అధికారులు వెంటనే దాని మీద నిఘా ఉండాలని చెప్పేసి కూడా మీ ద్వారా అధికారులను కూడా కోరుతా ఉన్నాను.